Kusumahara Kusumahara Kusumahara. ఈరోజు మన మాతృశ్రీ కుసుమకుమారీదేవి 155వ జన్మదినోత్సవ సందర్భంగా మన కుసుమ తల్లి యొక్క ఆవిర్భావం గురించి తెలుసుకుందాము. అంటే మన కుసుమ తల్లి ఈ మానవ రూపం ధరించి వచ్చిన ఆంతర్యాన్ని తెలుసుకుందాము. మన కుసుమహరనాథులు సాక్షాత్ శ్రీ రాధాకృష్ణ అభిన్నులుగా మనం చెప్పుకుంటూ ఉంటాము. ఇది వాస్తవము. ఎలా అంటే రాధాదేవి శ్రీకృష్ణుని యొక్క హ్లాదినీ శక్తి అని అంటూ ఉంటారు. అంటే శ్రీకృష్ణునిలో అంతర్లీనంగా దాగి ఉన్న ప్రేమ శక్తియే శ్రీ రాధాదేవి. కనుక ఇక్కడ మనకు అర్థమయ్యేది భగవంతుడు ఒక్కడే, కానీ ఆయన చేసే పనులను బట్టి ఆయన వివిధ రూపాలు స్వీకరిస్తాడు. ఆయన రూపం స్వీకరిస్తే శక్తి కూడా రూపం స్వీకరిస్తుంది. అలా కృష్ణుడు అవతరించినప్పుడు ఆయనలోని హ్లాదినీ శక్తిగా పిలువబడే రాధాదేవి అవతరించింది. కనుక రాధాకృష్ణులు ఒక్కటే అని చెప్తూ ఉంటారు. అలాగే ఇప్పుడు మన కుసుమహరనాథులను గమనిస్తే శ్రీ హరనాథ మహాప్రభు మనకు ప్రత్యేకంగా ఈ విషయమై ఒక లేఖలో ప్రస్తావించారు. ప్రభునిలో దాగి ఉన్న శక్తి యొక్క రూపమే తల్లి అని. అలా మన హరునిలో దాగి ఉన్న హ్లాదినీ శక్తియే మన మాతృశ్రీ కుసుమకుమారీదేవి. ఇందుకు మనకు ఒక చక్కటి నిదర్శనం కూడా మనం చెప్పుకోవచ్చు. శ్రీ రాధాదేవి పుట్టినప్పుడు ఆమె కనులు తెరవలేదు. యశోదామ కృష్ణుని తీసుకొచ్చి శ్రీ రాధాదేవి ప్రక్కనే పరుండు పెట్టిన వెంటనే కృష్ణుని చేతి స్పర్శ రాధాదేవికి తగిలి వెంటనే కనులు తెరిచి కృష్ణుని శ్రీముఖాన్ని చూచింది. అంటే ఇందులోని రహస్యం ఏంటి? శ్రీకృష్ణుని స్పర్శ శ్రీ రాధకు తగలగానే కృష్ణ చైతన్యం ద్వారా ప్రేమశక్తి మేల్కొన్నది. అంటే ప్రేమకు ప్రతిరూపమే శ్రీరాధ. అటువంటి ప్రేమశక్తిని జాగృతం చేయవలసిన అవసరం ఏంటి శ్రీకృష్ణునికి అనంటే, సమస్త ప్రకృతిని, ప్రకృతిలోని సమస్త జీవరాశులను సర్వసమానంగా ప్రేమించగల శక్తి ఒక్క రాధలోనే ఉంది. అందుకు కృష్ణుడు అలా ప్రేమశక్తిని మేల్కొల్పినాడు. సృష్టిలో ఏదైనా ఒక కార్యం జరగాలంటే కారణం ఉండాలి. ఆ విధంగా మనము ఆ నిదర్శనాన్ని గమనించినట్లయితే ప్రకృతిలోని మనమందరము కూడా ఆమె బిడ్డలమే. కనుక మనందరిలో ఉన్న దాగి ఉన్న ఆ ప్రేమశక్తిని మనముగా మనము జాగృతం చేసుకోలేము. అందుకు కృష్ణ చైతన్యం అనేది అవసరం. ఆ కృష్ణ చైతన్యాన్ని ఒక్క కృష్ణనామమే ఇవ్వగలదు.
ఎందుకు అంటే ఆ నామంలో బీజశక్తి మూలంగా ఆ బీజశక్తి మన మనోమూలంలో అంటే మన హృదయాంతర్భాగంలోకి వెళ్ళి అక్కడ ఉన్న ప్రేమశక్తిని జాగృతం చేస్తుంది. అక్కడ దాగి ఉన్న ప్రేమశక్తి అనంటే ఏంటి అనంటే ఆ ప్రేమశక్తి కేవలము దైవీ గుణాలు మాత్రమే. అటువంటి దివ్య గుణాలలో దాగి ఉండేది నిస్వార్థమైన ప్రేమ. ఆ నిస్వార్థమైన ప్రేమయే మన శ్రీ రాధ. మరి ఈ నిదర్శనములో నుంచి మనము మన యొక్క హరనాథ ప్రభువుని చూసుకున్నట్లయితే మన మాతృశ్రీ కుసుమకుమారి జన్మించిన సమయంలో వారి తల్లిగారితో మన హరనాథ మహాప్రభువు కూడా వెళ్ళి అక్కడ ఒక చక్కటి లీలను ప్రదర్శించారు. కుసుమమ్మ జననం తర్వాత కనులు తెరవలేదట, ఏడ్వలేదట. మరి ఎప్పుడైతే మన హరుడు తన ఒడిలో పరుండబెట్టుకున్నాడో వెంటనే హరుని స్పర్శకు మన కుసుమమ్మ కనులు తెరిచి హరుని చూచి నవ్వింది. మరి అలా ఎందుకు జరిగింది అని మనం గమనిస్తే వారిరువురు సాక్షాత్ శ్రీ రాధాకృష్ణ అభిన్న స్వరూపులు కనుక. మరి ఈరోజు మనము మన మాతృశ్రీ కుసుమకుమారీదేవి జన్మదినోత్సవమును జరుపుకుంటున్నాము అంటే ప్రేమశక్తి ఆవిర్భవించిన రోజుగా చెప్పుకోవాలి. మరి ఆ ప్రేమశక్తియే సర్వానికి మూల కారణం. చూడండి, భగవంతుడు తన కార్యాన్ని బట్టి కారణాన్ని సృష్టిస్తాడు. మరి భగవంతుడు ఒక సృష్టి చేసేటప్పుడు ఏ జ్ఞానంతో అయితే తాను సృష్టి చేస్తాడో ఆ జ్ఞానము సరస్వతిగా అయింది. అంటే ఆయన బ్రహ్మరూపంలో ఉన్నాడు. ఆయనలో దాగి ఉన్న శక్తి యొక్క రూపమే సరస్వతి. అలాగే తన నుండి వ్యక్తమై తనకు వేరు కాని ఏ సంపదలతో అయితే ఆయన సృష్టి చేస్తాడో ఆ సంపదలు లక్ష్మీదేవి అయింది. మరి ఇకపోతే తనదైన ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి అంటే ఈ రెండింటి ఆధారంగా ఏ పనినైతే ఆయన చేస్తున్నాడో ఈ మూడింటితో ఏమైతే ఉన్నాయో తత్స్వరూపమే దుర్గగా వచ్చింది. మరి ఈ సమస్త సూర్యమండలాంతర్వర్తి అయ్యి హిరణ్యగర్భ రూపమైతే ఏదైతే ఉన్నదో అందులో ఉన్న వేదరూప శక్తే మన గాయత్రి అయింది. అంటే చూడండి, ఇక్కడ సరస్వతి, లక్ష్మి, దుర్గా, గాయత్రి ఈ నాలుగింటి స్వభావం ఏంది అని అంటే సృష్టిని నడపడమే. అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఈ మూడు రూపాలు ఎలా మారాయి శక్తులుగా అంటే సరస్వతి, లక్ష్మి, దుర్గ.
మరి సూర్యమండలాంతర్వర్తి అయ్యి ఉన్న హిరణ్యగర్భ రూపంలో ఉన్న శక్తి గాయత్రి అయింది. మరి ఈ నాలుగు ఉంటే మనకు సరిపోతుందా అనంటే భగవంతుడు చెప్తున్నాడు అక్కడ, తన జ్ఞానశక్తితో సృష్టి చేశాడంట, తన సంపత్శక్తితో స్థితి చేశాడంట. ఆ దుర్గాశక్తితో ఈ సృష్టికి కావాల్సిన నియమాలని ప్రవర్తింపచేస్తూ ధర్మరక్షణ చేస్తూ లయకారకుడుగా ఉన్నాడంట. మరి ఇవన్నీ కూడా ఆయన తనలో ఉంచుకొని ఈ సృష్టిని నడుపుతున్నాడు అనంటే, ఈ విధమైన ధారణ జరగాలి అనంటే ఆయనలో దాగి ఉన్న, అంతర్లీనంగా దాగి ఉన్న ప్రేమ శక్తియే కారణము. అంటే ఆ ప్రేమశక్తి జాగృతమైతేనే ఇదంతా కూడా జరుగుతుంది. ఆ విధంగా ఆ ప్రేమశక్తియే సర్వమునకు మూల కారణము అని చెప్పి మనకు తెలియజేస్తున్నాడు. మరి ఇదంతా మనకు అర్థం కావాలంటే ఒక ఉదాహరణ రూపంలో చూద్దామండి. మన అమ్మ వంట చేసేటప్పుడు ఒక కూరని వండుతుంది అని అనుకోండి. ఆ కూర ఎలా తయారు చేస్తుంది అన్నదానికి మనం చూసినట్లయితే ముందు ఆ కూరని ఎలా వండాలో తెలుసుకుంటుంది. ఆ తెలుసుకునే ప్రక్రియ జ్ఞానము, అంటే సరస్వతీదేవి. అలాగే ఆ కూరకు కావాల్సిన పదార్థాలన్నింటినీ సమకూర్చుకుంటుంది. ఆ సమకూర్చుకునే విధానంలో ఆ పదార్థాలన్నీ కూడా ఒక చోట సమకూర్చుకునేందుకు కావాల్సిన సంపదనే లక్ష్మీదేవి. మరి తినుటకు కావాల్సిన ఒక కూరగా తయారు చేసేస్తుంది క్రియారూపంలో, అంటే తన శక్తిని ఉపయోగించి. అక్కడ దుర్గగా ఉంది. అయితే ఆ పదార్థాన్ని తినేటప్పుడు మనలోన ఉన్న జఠరాయు రూపములో ఉన్న శక్తే గాయత్రి అమ్మవారే లయం చేసుకుంటుంది. అంటే ఈ మూడు కార్యాలు జరగడానికి వెనుక ఒక కారణం ఉంది, అది గమనించాలి మనం. అంటే అమ్మ జ్ఞానాన్ని తెలుసుకుని సంపదని తయారు చేసుకొని సిద్ధం చేసుకొని తన యొక్క ఆ కార్యాన్ని నెరవేర్చుకునేందుకు శక్తిని వినియోగించుకొని ఈ మూడుని తను ఈ మూడింటి ద్వారా తను ఒక పదార్థాన్ని, ఒక కూరని తయారు చేయగలిగింది అన్నప్పుడు ఈ మూడు కార్యాలు జరగడానికి వెనుక అసలైన కారణం ఒకటి ఉండాలి. అదే అమ్మలో ఉన్న ప్రేమ, ప్రేమశక్తి. ఆ ప్రేమశక్తి లేదనుకోండి ఇంతటి కార్యం అసలు జరగదు. కనుక అటువంటి ప్రేమశక్తియే మన మాతృశ్రీ కుసుమకుమారీదేవి. మరి చూడండి, మన హరుని స్పర్శ మన కుసుమమ్మ హృదయానికి తాకి ఈ ప్రేమ బహిర్గతమైనట్లుగా మనం చేస్తున్న ఈరోజు ఈ మాతృశ్రీ కుసుమకుమారిదేవి జన్మదినోత్సవ సందర్భంగా మనందరము కూడా చేస్తున్న ఈ షోడశాక్షరి నామం జై హరనాథ జై కుసుమకుమారి జై అనే నామం కూడా మనకు మన హృదయానికి తాకాలి. అంటే జై హరనాథ్ జై కుసుమకుమార జై అని మనం ఎందుకంటున్నాము అంటే, హరునికి జయము కలుగు కాక, కుసుమమ్మకి జయము కలుగు కాక అనేసని మనము ఎప్పుడైతే ఈ నామాన్ని ఇలా కీర్తిస్తున్నామో, ఈ నామం ద్వారా మనకు ఈ నామము మన మనసు నుంచి మన హృదయానికి వెళ్ళి హృదయంలోనికి స్పర్శిస్తే ఆ హృదయంలో మనలో అంతర్లీనంగా దాగి ఉన్న ప్రేమ శక్తి జాగృతమవుతుంది. అప్పుడు చూడండి, ఇక్కడ నామం నామధారి రెండు ఒక్కటే కాబట్టి ఈ రకంగా మనకు అర్థమైందంటే ఇక మనము మన మనసుతో చేస్తూ మన మనసే వినేలా చేయగలుగుతాం నామాన్ని. అలా చేసినప్పుడు మనసుకి నామం చేయాలి అనే ఒక శ్రద్ధ మనకు ఎప్పుడూ కలుగుతూ ఉంటుంది. అలా నిరంతరము నామం చేసుకునేందుకు ఆ శ్రద్ధ మనకు సహాయపడుతుంది. ఆ శ్రద్ధ ఎక్కడి నుంచి వచ్చింది అంటే అది ఏ మన కుసుమమ్మ అనుగ్రహము. అలా అమ్మ అనుగ్రహం పొందిన వారం అవుతాము. అప్పుడు మన మనసుకి ఒక ప్రశాంతత అనేది వస్తుంది. అంటే అనుగ్రహములో నుండియే అనురాగము అనేది లభిస్తుంది. మరి చూడండి, మన కుసుమమ్మ కీర్తనల్లో ఒక కీర్తనం చూస్తే మనకు అర్థమవుతుంది. నీ అనురాగమే నిండిన ఇల్లు భోగభాగ్యముల నిలయము తల్లి అని అంటున్నాము. అంటే ఇక్కడ ఇల్లు అంటే మన మనసు. అంటే మన మనసంతా కూడా అమ్మ ప్రేమతో నిండి ఉంటే ఇక్కడ ఉన్న ప్రతిదీ కూడా, ఇక్కడ మనం భోగించేది అంటే అనుభవించే ప్రతి వస్తువు నుండి కూడా మనము ఆనందాన్ని మాత్రమే పొందగలుగుతాము. అలాంటి ఆనందమే నిత్యానందంగా నిలిచి మనలో నిస్వార్థ ప్రేమ శక్తిని మేల్కొల్పుతూ ప్రేమమయునిలుగా తీర్చిదిద్దుతుంది. మరి ఇలా ప్రభుని మిషనే అయిన ప్రేమకు వారసులం అవుతాము. ప్రభునిని కృతార్థునిగా గావిస్తాము. అలా ప్రభుని సజీవ ప్రతినిధులుగా మారగలుగుతాము. ప్రభు వచ్చిందే ఇందుకోసం కదండి. మరి ప్రభు వచ్చిందే ఇందుకోసము అన్న దాన్ని మనం ఇంకా బాగా లోతుగా గమనిస్తే మన శ్రీ రాధాకృష్ణుల ఉదాహరణలో నుంచి మనకు అర్థమవుతుంది. చూడండి, శ్రీరాధ శ్రీకృష్ణుని ముఖం చూడడంలో, శ్రీ కుసుమ తల్లి శ్రీహరుని ముఖం చూడడంలో మనకు ఒక గొప్ప రహస్యం దాగి ఉంది. ఏంటంటే భాగవత ముఖస్థానము దశమస్కంధంగా చెప్తారట. ఆ దశమస్కంధంలో పంచప్రాణాలుగా పిలువబడే పంచ అధ్యాయాలు అనేవి రాస పంచాధ్యాయాలుగా చెప్పబడతాయట. అంటే ఆ రాస పంచాధ్యాయాల్లో రాసక్రీడ, రాసలీల, నామసాధనకి ఫలమునిచ్చే సిద్ధలీల అంటే ప్రేమ, ఇటువంటి రాసలీలలను మనందరితో ఆడేందుకు వచ్చిన ప్రేమావతారమే మన కుసుమహరనాథులండి. కనుకనే వారి ఇరువురు ఒకరి ముఖాలు ఒకరు చూసుకోగానే అక్కడ నుండే వారి నరలీల ఆడడం ప్రారంభించారు, మొదలైంది. అంటే రాసలీలని అంతర్భూతంగా ఉంచేశారు, దాచిపెట్టేశారు. మనకు సాధారణ మానవ వేషంలో వచ్చి ఇరువురిగా వచ్చి ఒక్కరే అన్న సందేశాన్ని మనకు తెలుపుతూ అదే ప్రేమ అని మనకు అర్థమయ్యేలాగా మనకు మన పాగలహరనాథ్ దివ్యలేఖల్లో మన హరప్రభువు యుగళమూర్తులను ఆరాధించమని అందులో ఇంతటి నిగూఢమైన అర్థాన్ని ఆంతర్యాన్ని తెలియపరిచి ప్రేమశక్తి ప్రతి జీవి కూడా పొందవలనని తెలిపారు. మరి చివరిగా మనం తెలుసుకోవాల్సింది ఏంటి అని అంటే, అమ్మ అనుగ్రహం మనకు కావాలని మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా మనము కుసుమహర పంచాక్షరి నామాన్ని జపిద్దాం, స్మరిద్దాం, తరిద్దాం. ఆ విధంగా ప్రేమకు వారసులయ్యేందుకు ప్రయత్నిద్దాం. జై కుసుమహర.